భాద్రపదమాస శుక్లపక్ష అష్టమి పర్వదినమే రాధాష్టమి. ఇది పవిత్ర ప్రేమకు చిహ్నం. ఈ రోజున భక్తులు రాధాకృష్ణులను ఆరాధించి దాంపత్య, కుటుంబ సుఖ సంతోషాలు, అనురాగం కలగాలని కోరుకుంటారు. రాధారాణి అవతరించిన పవిత్ర దినం. ఆమె యొక్క అపార ప్రేమ, అంకిత భావం వల్ల ఆమెను భక్తులు భక్తి స్వరూపిణిగా భావిస్తారు. రాధాకృష్ణుల దివ్య ప్రేమ సకల లోకానికి శాశ్వతమైన ఆధ్యాత్మిక స్ఫూర్తి. పరాశక్తి పూర్ణంగా 5 శక్తులతో భాసిల్లుతూ ఉండగా అందులో ఒక శక్తే ఈ రాధాదేవి. మిగిలిన నలుగురు దుర్గా, లక్ష్మి, సరస్వతి, గాయత్రి. అతి దుర్లభమైనదే ఈమె తత్వం. ఈమె బృందావనేశ్వరి, పరమాత్మ యొక్క హ్లాదిని శక్తి. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం రాధాదేవి స్వయంగా కృష్ణప్రియగా అవతరించి కృష్ణ భక్తుల కోసం భక్తి, ప్రేమ యొక్క మార్గాన్ని చూపిన వారుగా చెప్పబడింది. రాధాకృష్ణుల ఏకత్వమే జీవాత్మ పరమాత్మల కలయికకు ప్రతీక.